మనకు రెగ్యులర్ సబ్స్క్రైబర్ ఒకసారి ఫోన్ చేస్తారు. చేసి ఏమన్నారంటే, సార్ ఒక పోరంబోకు భూమి ఉంది, సేల్ సేల్కు పెట్టారు, తీసుకోవాలనుకుంటున్నాను, మీ సజెషన్ చెప్పండి అని అన్నాడు అన్నట్టు. అసైన్ ల్యాండ్ అని చెప్పాడు. ఫస్ట్ ఇమ్మీడియట్గా నేను వద్దు సార్, అదంతా గవర్నమెంట్ భూమి ఉంటుంది, పోరంబోకు భూమి అంటే మళ్ళీ లేనిపోని ఇబ్బందులు వస్తాయని చెప్తే ఆయన సరే సార్ అని పెట్టేసిండు. తర్వాత నాకు డౌట్ వచ్చింది, అసలు ఇంతకు అసైన్ ల్యాండ్ ఎవరిదని. మళ్ళీ ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే సార్ ఏమన్నాడంటే, అది రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్ది సార్, ఆయనకు అసైన్ చేసి కూడా థర్టీ ఇయర్స్ అవుతుంది, ఆయన చనిపోయారు అని చెప్పాడు అన్నట్టు. అయితే చెప్పాను, సార్ ఇమీడియట్గా తీసేసుకోండి, అది మీకు రేటు కుదిరితే రేటు కుదిరితే ఇమీడియట్గా తీసుకోండి. అందులో ఒకటి ఎట్లా అంటే మనకు థర్టీ ఇయర్స్ అయిపోయింది అసైన్ చేసి, వీళ్ళు రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్కు ఇచ్చినటువంటి ఆ ఆస్తి ఏదైతే ఉందో గవర్నమెంట్ ఇచ్చింది టెన్ ఇయర్స్ వరకు వీళ్ళు అనుభవించాలి ఖచ్చితంగా. టెన్ ఇయర్స్ తర్వాత ఎవరికైనా వాళ్ళు అమ్ముకోవచ్చు, ఆ ఫెసిలిటీ ఉంటుంది అన్నట్టు. అట్లా ఈ అసైన్ ల్యాండ్స్ పర్చేజ్ చేసేటప్పుడు, సేల్ చేసేటప్పుడు ఇట్లాంటి కొన్ని సూత్రాలు అనేటివి ఉంటాయి, కొన్ని ఫార్ములాస్ అనేటివి ఉంటాయి, ఫాలో కావాలి. అయితే ఇప్పుడు ఆయన ఈజీగా తీసుకోవచ్చు అన్నట్టు, ఎలిజిబుల్ అంటుంది. అట్లా ఇంకా కొన్ని ల్యాండ్స్ ఎట్లా ఉంటాయి, ఇప్పుడు ఆర్మీ ఆఫీసర్కి టెన్ ఇయర్స్ అని చెప్పాము. కొందరికి ఎట్లా ఉంటుంది అంటే ఒక గవర్నమెంట్ ఇట్లా ఇవ్వంగానే ఇట్లా మళ్ళీ ఎవరికైనా అమ్ముకోవచ్చు, ఇమ్మీడియట్గా రీసేల్ చేయొచ్చు, అట్లాంటివి కూడా ఉంటాయి. సరే, ఇట్లాంటి విషయాలను ఇంకా మీ ముందుకు తెస్తూనే ఉంటాను. Thank you, thank you so much.